కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలం నాచుపల్లి గ్రామంలో పిడుగుపడి విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. ఆ వైర్లను స్వాతి అనే యువతి తాకడంతో విద్యుద్ఘాతంతో మృతి చెందింది. జిల్లాలోని బొప్పన్పల్లిలో పిడుగుపాటుకు కేమ్యా అనే వ్యక్తి తీవ్ర గాయాలయ్యాయి. ఖమ్మం జిల్లా నక్కలవాగులో భవానీపురానికి చెందిన మలిశెట్టి సాంబశివరావు అనే యువకుడు వాగులో పడి గల్లంతయ్యాడు. ఇక ములుగు జిల్లా తాడ్వాయి మండలం నార్లాపూర్లో పిడుగుపాటుకు మహేష్ అనే పశువుల కాపరి ప్రాణాలు కోల్పోయాడు. ఇటు వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండలం తాటిపాములలో ఇంటి పైకప్పు కూలి వడ్డె చంద్రయ్య అనే వ్యక్తి మృతి చెందాడు.